కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలోని బ్రహ్మ పుష్కరిణిలో సాయంత్రం పంచసహస్ర దీపాలంకరణ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మ పుష్కరిణి మధ్యలో గల మండపంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటాన్ని ఆశీనులం చేసి వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వేడుకల్లో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని దీపాన్ని వెలిగించి వేడుకలను ప్రారంభించారు. అనంతరం మహిళలు, భక్తులు బ్రహ్మ పుష్కరిణిలో ఏర్పాటు చేసిన మట్టి ప్రమిదలలో నూనె పోసి దీపాలను వెలిగించారు. దీపాల వెలుగుల్లో బ్రహ్మ పుష్కరిణి దేదీప్యమానంగా విరజల్లింది. అనంతరం ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గోదావరి హారతి కార్యక్రమంలో పాల్గొని గోదావరి మాతకు హారతి సమర్పించి నదిలో కార్తీక దీపాలను వదిలారు. తెలంగాణ ప్రాంత ప్రజలను గోదావరి తల్లి చల్లగా చూడాలని వేడుకున్నట్లు ఆయన తెలిపారు.
ఆ దేవదేవుడు శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రం లోపట ఆ గోదావరమ్మ తల్లికి కార్తీక పర్వదినంలా మరి పెద్ద ఎత్తున మరి గోదావరి అమ్మ హారతిని, అదేవిధంగా పెద్ద ఎత్తున ధర్మపురి ప్రాంతానికి సంబంధించినటువంటి మా ఆడపడుచులు, మా చెల్లెళ్ళు, అక్కలు, తల్లులు అంతా కూడా ఆ గోదావరమ్మ తల్లి చల్లగా చూడాలి. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా పాడి పంటలు సమృద్ధిగా ఆ గోదావరి తల్లి అన్ని విధాలు కూడా రైతాంగానికి అండగా ఉండాలి. అటు సాగునీరు కానీ ఇటు తాగునీరు విషయంలో కూడా గోదావరమ్మ తల్లి మీ ఆధారపడ్డ ప్రతి ఒక్క రైతుకు మేలు జరగాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు సంవత్సరంలో కొత్త ప్రభుత్వంలో ఈరోజు ఈ కార్తీక పౌర్ణమి మహోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో ఉన్నటువంటి పూజలన్నీ కూడా సాంప్రదాయ పరంగా, సమయపాలనంగా, ఆగమ ఏదైతే పెద్దలు నియమించిన టైం ప్రకారమే అన్నీ కూడా జరుగుతాయన్న విషయాన్ని మరొక్కసారి మనవి చేసుకుంటూ ఆ దేవదేవుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నూతన ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలకు ఆ నరసింహస్వామి చేయూతనిచ్చి అన్ని విధాల అమ్మవారు అండగా ఉండాలని ఈ ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ వైపుగా ధర్మపురి ప్రజలకు ఇచ్చిన మాట కూడా ఆ ధర్మపురి ఆ లక్ష్మీ నరసింహస్వామి.
కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ప్రతి గోదావరి హారతికి అంగంగ వైభవంగా గోదావరి హారతి అని చెప్పి జాతీయ స్థాయిలో నాయకత్వం, అదేవిధంగా జాతి కేంద్ర మంత్రులు వచ్చి కూడా ఈ ప్రక్షాళన చేస్తున్నారు. కానీ ఏం ప్రక్షాళన చేసినా ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. దైవ కార్తీక పర్వదినం రోజు రాజకీయం మాట్లాడడం బాగుండదు. కానీ ఏదైతే 10 సంవత్సరాలు గత ప్రభుత్వము ఖజానా ఖాళీ చేసి రాచరిక పరిపాలన చేసి 7 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ అప్పులు చేసి ఖజానా అప్పచెప్పిన గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఎండోమెంట్ మినిస్టర్ గారు, ఈ జిల్లాకు ఇచ్చిన మంత్రివర్యులు, శాసనసభ్యుడిగా విప్పుగా ఈ గోదావరి ప్రక్షాళన కానీ, ఈ గోదావరి తీరాన ఉన్నటువంటి అనేక టెంపుల్స్ విషయంలో కానీ, ముఖ్యంగా గోదావరి ధర్మపురి లక్ష్మీస్వామి క్షేత్రం విషయంలో కానీ ఎవరు ఊహించిన విధంగా అభివృద్ధి విషయంలో కూడా నేను కానీ, ఎండోమెంట్ శాఖ ద్వారా ఈవో గారు కానీ ఇక్కడ అందరం కూడా శ్రమించి పనిచేస్తాము. ఈ మాట చెప్పడం కన్నా ఆ స్వామివారి దయతో, అమ్మవారి దయతో చేసి చూపెడతామన్న విషయాన్ని కూడా ఈ పర్వదినం రోజు మా మీడియా మిత్రుల ద్వారా ధర్మపురి ప్రజలకు మనవి చేస్తున్నాం.